తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శివుని పంచబ్రహ్మావతారాల గురించి వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సాధారణంగా అందరి దేవుళ్లకు ఎన్నో అవతారాలు ఉంటాయి. విష్ణువు దశావతారాలు ఎత్తినట్టు శివుడు కూడా పంచబ్రహ్మావతారాలు ఎత్తాడు. అయితే వాటి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ అవతారాల్లో ఏమిటంటే, శివుని యొక్క మొట్టమొదటి అవతారం పంతొమ్మిదవ శ్వేత లోహిత కల్పంలో జరిగింది. అప్పట్లో బ్రహ్మ ధ్యానంలో ఉండగా ఎరుపు, తెలుపు, నలుపు రంగులతో కలిసి ప్రకాశిస్తున్న కుమారుడుగా ఆవిర్భవించాడు శివుడు. ధ్యాన ఫలంగా అప్పటికప్పుడు పుట్టటం వల్ల ఆ అవతారాన్నే సద్యోజాత బ్రహ్మావతారం అన్నారు. ఆయన నుంచి నందనోపనంద, సునంద, విశ్వనందులనే నలుగురు శ్వేతవర్ణులు శిష్యులుగా ఉదయించారు. సద్యోజాతుడు బ్రహ్మకు సృష్టి గురించి తెలియకలిగేలాగా చెప్పి శివజ్ఞానాన్ని అందరికీ ప్రచారం చేసేందుకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇరవయ్యవ రక్తకల్పంలో ఎర్ర రంగుతో కూడిన బ్రహ్మ శివుణ్ణి ప్రార్థిస్తుండగా కలిగినది వామదేవావతారం. ఈ వామదేవుడితో పాటు విరజ, వివాహ, విశోద, విశ్వభావనులు అనే నలుగురు శిష్యులు కూడా కలిగారు. ఆ వామదేవుడే బ్రహ్మకు ప్రపంచాన్ని పుట్టించే శక్తిని ప్రసాదించి ఆ తర్వాత మాయమైపోయాడు. పీతవాసం అనే ఇరవై ఒకటో కల్పంలో శివుడు తత్పురుష బ్రహ్మగా పీతాంబరధారి అయి అవతరించాడు. ఆ అవతారంలో బ్రహ్మకు సృష్టిలో సామర్థ్యాన్ని కలిగేలా అనుగ్రహం కలిగించి ఆ తర్వాత ఆయన మాయమైపోయాడు. అప్పుడు అతనికి పీత వస్త్రధారులైన దివ్య కుమారులు అనేక మంది యోగ మార్గాన్ని ప్రచారం చేసేవారు జన్మించారు. ఆ తర్వాత శివకల్పంలో నల్ల రంగు శరీరంలో నల్ల బట్టలు, నల్ల పూల మాలికలు, నల్లటి జందెము, నల్ల కిరీటము ధరించి అఘోర బ్రహ్మగా ఆవిర్భవించాడు శివుడు. కృష్ణ, కృష్ణాస్య, కృష్ణశిఖ, కృష్ణ కంఠ ధరులు నలుగురు ఆ అవతారంలో ఆయన శిష్యులు. అప్పటికి బ్రహ్మకు పరిపూర్ణ సృష్టి సామర్థ్యాలను సమకూర్చారు. ఆ తర్వాత వారు వెళ్ళిపోయారు. ఐదవది ఈశాన అవతారం. విశ్వరూపకల్పంలో బ్రహ్మ సృష్టికారక పురుషుని పొందగోరి శివధ్యానం చేస్తుండగా ఒక మహానాదం ఆవిర్భవించింది. ఆ నాదంలోంచి శుద్ధ స్ఫటిక వర్ణాస్యుడు, సర్వభూషణ భూషహితుడు అయిన ఒక పురుషుడు పుట్టాడు. ఆయనే ఈశానుడు. ఈ ఈశానుడే బ్రహ్మకు సృష్టి యొక్క క్రమాన్ని ప్రసాదించాడు. జటి, ముండి, శిఖండి, అర్ధముండి ఈశానుడి శిష్యులు. ఇలా శివుడికి ఐదు అవతారాలు బ్రహ్మకు ఈ సృష్టి ఆవిర్భావానికి దానికి కావలసిన శక్తిని, యుక్తిని, మార్గాలను అన్నిటినీ బోధించాయి. ఈ పై ఐదు అవతారాలే పంచబ్రహ్మావతారాలు. వీరిలో ఈశానుడు ముఖ్యుడు. జీవుణ్ణి అధిష్ఠించి ఉండేవాడు ఈయనే. ఈయన తత్పురుషుడు. సత్వ, రజో, తమో గుణాలను అధీనంలో ఉంచుకుని వాటిలో నివసించేవాడు అఘోరుడు. బుద్ధి తత్వవాసి వామదేవుడు. అహంకారాన్ని సద్యోజాతుడు మనస్సుని ఆవహించి ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు.